Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మహానాడు ప్రజలందరి పండుగ. AP నైపుణ్యాభివృద్ధి సంస్థ ఛైర్మన్ బూరుగుపల్లి శేషారావు. మహానాడు తెలుగుదేశం పార్టీతో పాటు తెలుగు ప్రజలందరి పండుగ అని AP నైపుణ్యాభివృద్ధి సంస్థ ఛైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు తెలిపారు. Undrajavaram మండలం Velivennu గ్రామంలో రైతు సంఘ భవనం నందు బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో నిడదవోలు నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు నిర్వహించారు. ఈ మినీ మహానాడులో మొదటిగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు విగ్రహానికి బూరుగుపల్లి శేషారావు మరియు నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఆమోదించిన 4 తీర్మానాలు ఆమోదించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ అన్న నందమూరి తారక రామారావు బ్రహ్మ ముహూర్తంలో పార్టీ స్థాపించారని, అందుకే నేటికి చెక్కు చెదరకుండా ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ అని అన్నారు. ఎన్టీఆర్ తెలుగువాడి కీర్తి ప్రతిష్టలు చాటి చెబితే రెండవ తరంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలుగువాడి సత్తాను ప్రపంచవ్యాప్తం చేశారన్నారు. ఇటీవల రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్గా నియమించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, యువనేత నారా లోకేష్ బాబుకి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ నిర్మాణంలో, పార్టీ గెలుపులో వెన్నంటి ఉన్న కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. నిడదవోలు నియోజకవర్గంలో తనకు అండదండగా నిలబడిన నియోజకవర్గ ప్రజానికానికి సదా రుణపడి ఉంటానన్నారు. ఎంత ఎదిగినా, పదవులు ఉన్నా లేకపోయినా తాను ప్రజల నుంచే వచ్చానని, ప్రజలతోనే ఉంటానన్నారు. అన్ని వేళలా తనకు జన్మనిచ్చిన Velivennu గ్రామానికి రాజకీయ భవిష్యత్తును ఇచ్చిన నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు ఎప్పటికీ ఒక సేవకుడిగానే సేవలందిస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు దాసరి సత్యనారాయణ మరియు మండల, పట్టణ, గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ బాబు నాయకత్వం, గుడిపల్లి శేషారావు నాయకత్వం.
కడుగట్టిన సైనికులైనటువంటి వ్యక్తులు, అలాగే నాయకులు, కొంతమంది అసూలు బాసిన వ్యక్తులు ఉన్నారు. వారందరికీ కూడా పేర్లు మనం తెలియ.
శేషులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైనటువంటి మన ప్రియతమ నాయకులు నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి కార్యక్రమానికి ప్రారంభించబడుతుంది. దయవుంచి మీరందరూ కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటా ఉన్నాను. అంతేకాదు, మన పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమానికి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా విచ్చేశారు. వారందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది ఒక కుటుంబం, తెలుగుదేశం కుటుంబం. ఈ కుటుంబం ఆవేళ అన్న ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా ఒక బ్రహ్మ ముహూర్తంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భవిస్తే ఆ వేళ నుంచి పాలన అంతకు ముందు చూస్తే ఏదైతే ఎమ్మెల్యే కానీ ప్రజాప్రతినిధి కానీ ప్రజలకు కనిపించాలంటే ఎన్నికల ముందు మాత్రమే కనిపించేవారు. అలా కాకుండా అనునిత్యం ప్రజలతో ఉండేటటువంటి విధంగా, ప్రజలకి అందుబాటులో ఉండేటటువంటి విధంగా రాజకీయాల్లో ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి అన్న కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆ వేళ నుంచి రామరాజ్యం సుపరిపాలన మన ఆంధ్రప్రదేశ్ లో జరిగింది. ప్రతి తెలుగు వారికి కూడా అది ఒక పండుగగా మనం అందరం జరుపుకుంటా ఉన్నాం. ఈవేళ ఇదే కాదు, మహిళలకి రిజర్వేషన్లు కానీ, వెనుకబడినటువంటి కులాలకి రిజర్వేషన్లు కానీ, ప్రతి మనిషి కూడు గుడ్డ పనికి అన్నింటికీ కూడా బాగుండేటటువంటి విధంగా మరి ఆ వేళ అన్న ఎన్టీ రామారావు గారు ఇల్లు కట్టినా, అన్న ఎన్టీ రామారావు గారు కిలో 2 రూపాయలు బియ్యం ఇచ్చినా, మహిళలకి ఆస్తిలో వాటా హక్కు ఇచ్చినా, వెనుకబడినటువంటి వర్గాలకి, ఎస్సీ ఎస్టీ వర్గాలకి మరి రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో కల్పించినా, ఇట్లా చూసుకుంటా వెళ్తే ఒక పెను మార్పులు తీసుకురావటం. అంతేకాదు, మన ప్రాంతంలో మనకి అంతకు ముందు డెల్టా రైతాంగం ఉంటే ఒక పంట ఉండేది, రెండు పంటల్ని శాశ్వతంగా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ రైతాంగం కోసం అని చెప్పి మనం చేస్తూ, అదే కాదు, అప్లాన్ రైతాంగాన్ని ఆదుకునేటటువంటి విధంగా మీరు చూసుకుంటే మనకి ఆ వేళ 50 రూపాయలకి ఆస్పర్కి కట్టించుకుని అప్లాండ్ అంతా కూడా పచ్చని పసుపు తోరణం చేసినటువంటి గ్రీనరీ నిధిగా హక్కుగా తీర్చినటువంటి ఒక మహా నేత ఎవరైనా ఉన్నారంటే అది అన్న ఎన్టీ రామారావు గారు అని చెప్పి మనం చేస్తూ, ఈవేళ నిడదవోలు నియోజకవర్గాన్ని నాకు మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పగించి సుమారుగా 16-17 సంవత్సరాలు అయ్యింది.
ఎప్పటికీ కూడా వన్నె తగ్గినటువంటి ఒక ప్రతినిధిగా మీ అందరి యొక్క ప్రేమాభిమానాలు కొన్నవాడిగా నేను ఎలా అయితే నిలబడి మీ మధ్యన మీ మనసులో ఉన్నానో, అదే విధంగా నేను ఇక్కడి నుంచి రాష్ట్రం వైపుకి వెళ్ళినప్పటికీ కూడా నా నియోజకవర్గానికి, నా గ్రామానికి మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి మన నాయకులు, కార్యకర్తలు, అభిమానులే కాదు, మనతోటి ఈవేళ ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ కానీ జనసేన పార్టీ కానీ వారితో పాటు నియోజకవర్గ ప్రజానీకం అందరికీ కూడా జవాబుదారీగానే భవిష్యత్తులో కూడా ఉండబోతానని చెప్పి మీకు అందరికీ మనవి చేసుకుంటూ, నాకు ఇంతటి గొప్ప అవకాశాన్ని మీరు మీ ద్వారా వచ్చింది, మీ అందరి కష్టం వల్ల ఇది నాకు వచ్చింది. దీని యొక్క ఫలాల్ని నేను అనుభవించడం, జాతి కోసం అనుభవించేటటువంటి విధంగా నేను పనిచేస్తాను. మీ అందరికీ కూడా దీని యొక్క ఫలాలు, అధికారం అన్ని కూడా మీ అందరికీ కూడా అందేటటువంటి విధంగా పనిచేస్తాను. తప్పకుండా మీరందరూ చూపించేటటువంటి ప్రేమ, అభిమానం, మీ అందరి యొక్క త్యాగానికి పూర్తిగా నేను బద్ధుడినై ఉండి మీ అందరికీ మరి మీ అందరి మనసులోనూ శాశ్వతంగా చెరగని ముద్ర వేసుకునేటటువంటి విధంగా ఇక మీదట నడుచుకుంటానని చెప్పి కూడా మీకు అందరికీ మనవి చేసుకుంటూ, మనం ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి వారికే కాదు, మన నిడదవోలు నియోజకవర్గ ప్రజానీకం అందరికీ కూడా పేరు పేరున నేను పాదాభివందనం తెలియజేసుకుంటూ, ఎవరైతే ఇళ్ల దగ్గర ఉన్నటువంటి పెద్దలు కానీ, ముసలి వాళ్ళు కానీ, మహిళలు కానీ రాలేనటువంటి వాళ్ళకి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.